ఇతరులకు చేతితో ఉప్పు ఇవ్వొచ్చా? ఇస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు లేదా అనర్థాలు వస్తాయ సిరిసంపదలు గోవిందా. చేతితో ఇతరులకు ఉప్పు ఇవ్వడం భారతీయ సాంప్రదాయాల్లో, పురాణాలలో, ఇంకా కొన్ని నమ్మకాల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. అయితే ఇది పూర్తి విశ్వాసంతోనో ఆచారంతోనో ముడిపడి ఉంటుంది. దీని వెనుక భౌతిక, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కారణాలను పరిశీలిస్తే, పురాణాల ప్రకారం ఉప్పు అనేది ప్రతి ఆహారానికి అత్యవసరం. భారతీయ సాంప్రదాయాల్లో ఉప్పు శుద్ధి, శ్రద్ధలతో కూడిన పదార్థంగా భావిస్తారు. ఉప్పును చేతితో ఇవ్వడం అనేది నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తి అనే భావనకు సంకేతంగా పరిగణిస్తారు. ఇది శుభం కాని చర్యగా భావించి ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తెచ్చేలా ఉంటుందని నమ్ముతారు. కొందరి నమ్మకం ప్రకారం చేతితో ఉప్పు ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యలు లేదా అనర్థాలు వస్తాయనే భయం ఉంటుంది. హిందూ ధర్మంలో ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే ఉప్పును చేతితో ఇవ్వడం అంటే లక్ష్మీదేవిని ఇవ్వడం లాంటిదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు తగ్గుతాయని నమ్మకం. ఉప్పును ఇవ్వడం వల్ల గొడవలు తలెత్తుతాయని, శని ప్రభావం పడుతుందని కూడా నమ్ముతారు. ఆధ్యాత్మిక దృష్టికోణం. ఆధ్యాత్మికంగా చూస్తే ఉప్పు శుద్ధి, ప్రక్షాళనకు సంకేతం. చేతితో ఇవ్వడం వల్ల అది మరొకరికి నష్టపరిచే శక్తులను అందించవచ్చునని నమ్ముతారు. ఉప్పును చేతితో కాకుండా పాత్రలో ఇవ్వడం వల్ల సంపూర్ణ శుభతను కలిగి ఉండే అవకాశం ఉంటుందని భావిస్తారు. ఆచరణాత్మక కారణాలు. ఉప్పు సాధారణంగా తేమకు సులభంగా కరిగే పదార్థం కనుక చేతులతో ఇవ్వడం వల్ల అది నేరుగా తేమను పొందవచ్చు, తద్వారా అది గడ్డకట్టిపోతుంది. ఎక్కడైనా వంటగదిలో ఉప్పు జారిపోతే నష్టపరిస్థితులు సంభవించే ప్రమాదం ఉంది. తర్కపరమైన కోణం. చేతితో ఉప్పు ఇవ్వడం, తీసుకోవడం అనేది వ్యాపార లేదా నైతిక సంబంధాలకు తేడాలు తెస్తుందని భావించడంలో ఎలాంటి సాంకేతిక కారణాలు లేవు. ఇది పూర్తిగా ఆచారానికి సంబంధించిన విశ్వాసం మాత్రమే. నేటి కాలంలో ఈ ఆచారాన్ని పాటించడం వ్యక్తిగత నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఆధునిక సమాజంలో ఈ ఆచారం అనేక మంది విశ్వసించకపోయినా ఇది భారతీయ కుటుంబాల్లో ఇంకా పాతుకుపోయి ఉంది. మరింత శాస్త్రీయంగా ఉప్పు శరీరానికి ఎంతో ముఖ్యమైన ఖనిజం. అందుకే ఉప్పును శ్రద్ధగా భద్రపరచడం, వినియోగించడం మంచిదని శాస్త్రజ్ఞులు సూచిస్తున్నారు. ఇది సాంప్రదాయంతో ముడిపడిన అంశం కావడంతో దాన్ని నేటి కాలానికి సరిపడే విధంగా అర్థం చేసుకోవడం మంచిది. అయితే ఎవరికి ఆచారాలపై ఎంత నమ్మకం ఉంటుందో అది వ్యక్తిగతంగా మారుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.